నెల్లూరు నగరంలోని వెంకటరమణ హోటల్ ప్రక్కన ఈరోజు ఉదయం ఎస్కే కమ్యూనికేషన్ మొబైల్ యాక్సెసరీస్ మరియు mobile servicing centre golden hand Madina watch company group అధినేత షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఎస్కే కమ్యూనికేషన్ నందు ఎటువంటి సెల్ ఫోన్ అయినా 15 నిమిషాలలో సర్వీస్ చేసి ఇవ్వబడునని కార్యనిర్వాహకులు అజీం, ఫయాజ్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు సోహెబ్, ఉస్మాన్, ప్రకాష్, హరి, ప్రదీప్ తదితరులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ఎస్కే కమ్యూనికేషన్స్ అని చెప్పేసి వెంకటరమణ హోటల్ పక్కనే ఓపెన్ చేయడం జరిగింది మొబైల్ షోరూమ్. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే, మొబైల్స్లో అందరూ సేల్స్ అయితే చేస్తారు, సర్వీస్కి వచ్చేటప్పటికి అందరూ స్పెషల్ ఉండరు. ఎస్కే కమ్యూనికేషన్ అనేది 20 సంవత్సరాల నుంచి వీళ్ళు ఆల్రెడీ షాప్ ఉంది. ఇప్పుడు ఇక్కడ కొత్తగా తీసుకుని దీనికి రీమోడల్ చేసి బాగా అన్ని బాగా సెట్టింగ్ అయితే, యాక్సెసరీస్ అయితే కానీ, అదేవిధంగా సర్వీస్కి అయితే సపరేట్గా మొత్తం సాఫ్ట్వేర్, హార్డ్వేర్ అన్ని ఇక్కడ చేస్తున్నారు. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే, నెల్లూరులో ఎవరు చేయనది ప్రత్యేకత ఏంటంటే, 15 నిమిషాల్లో మీ సెల్ ఫోన్ సర్వీసింగ్ చేసి ఇస్తారు.
అది వీళ్ళ గొప్పతనం. ఎస్కే కమ్యూనికేషన్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి నోటెడ్. ఏది ఆ 15 నిమిషాల్లో సర్వీస్ చేయడం అనేది ఇంతవరకు వాళ్ళు బయట రాలే, ఇప్పుడు ఓపెన్ అయ్యారు. అందరూ ఇది ఒకటి గమనించాల్సింది. ఎందుకంటే మొబైల్ లేకపోతే, చేతిలో ఒక మొబైల్ లేకపోతే మా ప్రపంచంకే మేము ఏదో లేనట్టు, ఏదో మన ఏదో వదిలేసినట్టు ఉంటది, మాకు ఏదో మిస్సింగ్ అయిపోయినట్టు, మన ఏదో ఆబ్సెంట్ లో ఉన్నట్టు ఉంటది. మొబైల్ అనేది అంత యూజ్. ఏమంటే ప్రతి ఒక్కటి దాంట్లో ఉంటాయి. గేమింగ్ అయితే కానీ, మనం చేసే సైంటిఫికల్ గా వాకింగ్స్ అయితే కానీ, దాంట్లో ప్రతి ఒక్కటి మీకు ఏమేమి అవసరం ఉందో అన్ని మొబైల్లో వచ్చేసింది. ఆ మా చేతిలో ఒక ప్రపంచం లాంటిది అనమాట అది. అది 1 అవర్ లేకపోతే అసలు మనిషి అయోమయం అయిపోతాడు అంతే. అటువంటి ప్రపంచంలో 15 నిమిషాల్లో సర్వీస్ చేసి ఇవ్వడం అనేది అది మామూలు విషయం కాదు. అది ఎస్కే కమ్యూనికేషన్ కి ఆ స్పెషాలిటీ అంతే. అదే మన అజీమ్, మన ఫయాజ్ భాయ్, మన మిత్రులు, వీళ్ళ ఫాదర్ కాడి నుంచి మనకు బాగా మంచి స్నేహం ఉంది. ఇదే మా అజీమ్ వచ్చేసి మా పెద్దమ్మ కొడుకు. అసలు ఇక్కడ వీళ్ళకి అందరూ ఈ సర్వీస్ అనేది ఒకసారి గమనించి ఎస్కే కమ్యూనికేషన్ కి అందరూ విచ్చేస్తారని మనసారా కోరుకుంటూ ఒకసారి మన అజీమ్ కూడా మాట్లాడతారు, మన ఫయాజ్ భాయ్ కూడా మాట్లాడతారు.
నమస్తే. ఈరోజు మా షాప్ ఓపెనింగ్కి మా ఇంతియాజ్ అన్న, మళ్ళీ పిల్లకాయలు, ఇద్దరు పిల్లకాయలు రావడం చాలా సంతోషంగా ఉంది. మా చిన్న షాప్కి మా ఇంతియాజ్ భాయ్ రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
చిన్న పెద్ద ఏమన్నారు, అందరూ మనం అందరికి.
మా ఇంతియాజ్ గారి ఆశీర్వాదం ఎప్పుడు మాకు ఉండాలి, పిల్లకాయల ఆశీర్వాదం మాకు ఉండాలి. నాకన్నా చిన్నోళ్ళైనా కూడా చాలా మనసుతో, పెద్ద మనసుతో వచ్చారు. మా షాప్ 10 నిమిషాలు స్పెషాలిటీ ఏంటంటే 15 నిమిషాలు ఇలాంటి మొబైల్ కూడా మీ కళ్ళ ముందు సర్వీస్ చేసిస్తాం. బయటికి తీసుకెళ్ళి మళ్ళీ రండి, రేపు రండి అని చెప్పకుండా అయితే 15 నిమిషాలు రెడీ చేసేస్తాం. కాకపోతే అప్పుడప్పుడే కస్టమర్కి అప్పుడప్పుడే ఇచ్చేస్తాం సార్. అది మా స్పెషాలిటీ. Thank you.
ఈరోజు ట్రంక్ రోడ్ లో వెంకటరమణ హోటల్ పక్కనే ఎస్కే కమ్యూనికేషన్స్ అని గొప్పగా ప్రారంభం చేశారు. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే మొబైల్ 15 నిమిషాల్లో మీ ముందరే సర్వీస్ చేసి ఇవ్వగలుగుతారండి. ఎక్కడో బయట పోయి రేపు రండి, 2 రోజులు రండి అని ప్రతి దగ్గర ఇలానే అంటారు. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే 15 నిమిషాల్లోనే మీ ముందరే సర్వీస్ చేసి ఇవ్వగలుగుతారు. దాంతో పాటు వీళ్ళు ఏం పాతోళ్ళు కాదండి, 20 సంవత్సరాల నుంచి వీళ్ళ దగ్గర ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది. మొబైల్ యాక్సెసరీస్ లో కానీ సర్వీస్ లో కానీ. ట్రంక్ రోడ్ లోనే పక్కనే షాప్ పెట్టారు. ఇప్పుడు ఏంటంటే కొత్తగా వెంకటరమణ హోటల్ పక్కనే ఆనుకున్న బిట్టే ఇది. వీళ్ళ దగ్గర ఏంటంటే యాక్సెసరీస్ కానీ, ఇది ఫోన్ కి సంబంధించింది కేసెస్ అయితే కానీ, బ్యాటరీస్ అయితే కానీ, ఇయర్ ఫోన్స్ అయితే కానీ ప్రతి ఒక్కటి లభించడం జరుగుద్ది. కావున ప్రతి ఒక్క నెల్లూరు ప్రజలందరూ అజీం గారికి వాళ్ళ నాన్నగారికి కానీ సపోర్ట్ చేస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Mobile షాప్కి మా పెద్దన్నయ్య వచ్చారు. వచ్చి ఆయన హ్యాండ్ గోల్డెన్ హ్యాండ్ లాంటిది అండి. ఆయన తాకితేనే ఫోన్లు ఏదైనా మా షాప్ ఎక్కడికో వెళ్ళిపోద్దని ఆయన అంత బిజీలో ఉన్నా కూడా చాలా షాప్లకి ఓపెన్ చేయడానికి వెళ్తున్నారు. ఆయన వచ్చి నేను పిలిచానని అంత వాల్యూ ఇచ్చి నా కోసం అంత బిజీలో కూడా టైం తీసుకొని వచ్చి నా షాప్ని ఓపెన్ చేశారు మా పెద్దన్నయ్య. దానికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ఆయన్ని ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.